ఈరోజు వాగ్దాన సందేశం మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై వచనం. సీమోను అత్త జ్వరంతో బాధపడిండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చేయి పట్టి వెంటనే ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరం ఆమెను వదిలెను గనక ఆమె వారికి ఉపచారము చేయసాగెను. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ప్రార్థన. ప్రభు, ఈ మాటను దీవించండి, మీ స్వరం వినిపించండి, వినగల చెవులు గ్రహింపగల హృదయం దయచండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమెను వదిలేను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, సీమోనత్త జ్వరంతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినప్పుడు ఆయన ఆమె దగ్గరికి వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను వదిలేను. ఆమె గనుక ఆమె వారికి ఉపచారం చేయుచుండెను. దేవునికి స్తోత్రం. వదిలేను అంటే సైతాన్ని ఎక్కడ పట్టుకుంటే అక్కడ పడగొడుతుంది మనిషిని గనక, శ్రమ పడుతుంది, మనిషిని భయంకరంగా హింసిస్తుంది. సీమోను అత్త పేతురు మరి సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా ఆ యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పి ఉండగానే వారు ఆమె చేయి పట్టుకోగానే స్వస్థనగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమెను లేవనెత్తినాడు, ఆమెను వదిలేను. దేవునికి స్తోత్రం. ఈరోజు వాక్యము వదిలేను, ఆమెను వదిలి విడిచిపోయింది. నిన్ను ఏ సైతాన్ని పట్టిందో విడిచిపోతుంది. ఈరోజు వాక్యం చదువు, ప్రార్థన చేయి, ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు, నిన్ను బలంగా వాడుకుంటాడు, గొప్ప అద్భుతాలు చేస్తాడు. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించను కాక. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును కాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three four. గమనించండి, యాభై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలు Jayam Ministries Trust Dharmaram వరంగల్లో జరుగుతున్నాయి. రండి. ఆగస్టు ఇరవై తారీఖు యాభై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన ముగింపు సభ, పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ సభకు వచ్చే పాస్టర్లకు ఛార్జీలు ఇస్తున్నాం, అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. రండి. మా లైవ్ ప్రోగ్రాం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాలు, రాత్రి పది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాలకు వస్తాను. చూడండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం, మా కొరకు ప్రార్థన చేయండి. జయమని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. ప్రభు మిమ్మల్ని దీవించను గాక. Praise the Lord. God bless you. Amen.